హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కొరమీను మామిడికాయ చేపల పులుసు చేసుకుందాం. దానికోసం నేను చేపని ముందుగా బాగా నీట్గా వాష్ చేసుకున్నా. ఇప్పుడు నిమ్మకాయ, కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు వన్ బై వన్ అంతా వేసుకొని గరం మసాలా బాగా మిక్స్ చేసి చేపల్ని నానబెట్టాలి. ఒక అరగంట పాటు ఉంచేయాలి మూత పెట్టి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని అందులో ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లిపాయలు, అల్లము, కొంచెం కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది. టమాటాలు టమాటాలు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. రెండు ఇలాచి, కొంచెం లవంగాలు వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బాండీని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకోవాలి, ఫోర్ టు ఫైవ్ స్పూన్స్. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన చేపలను వేసుకొని ఒక్కసారి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఈ కొరమేను చేప గట్టిగానే ఉంటుంది, అంత చిదక్కుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా చేసిన పేస్టు, చింతపండు రసం కొంచెం, అలాగే మామిడికాయ పులుసు అనుకున్నాం కదా, మామిడికాయ వేసుకొని పులుసు అంతా బాగా దగ్గరికి మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఏమన్నా పడాల్సి వస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, మన మామిడికాయ కొరమేను చేపల పులుసు రెడీ. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చెప్పానని కాదు కానీ చాలా చాలా బాగుంటుందండి పులుసు, మామిడికాయ వేసుకొని చేపల పులుసు చేస్తే. Thank you for watching. Bye.